పవన్ కళ్యాణ్ ఎంపీడీఓ కోసం అని చెప్పేసి కడప వెళ్ళారు, గుడ్. అలాగే ఇంకో చోటకి వెళ్తారు, విశాఖపట్నానికి వెళ్తారు. ఇది జగను చంద్రబాబు చేసిన తప్పు ఆయన చేయకుండా ఉంటే బాగుంటుంది. ఎక్కడికి వెళ్ళినా పార్టీ కార్యకర్తల కోసం ఒక గంట సమయం కేటాయించడం, ప్రభుత్వ కార్యక్రమం చేయండి, ఫుల్గా తిరగండి, పార్టీ స్థానిక కార్యకర్తలందరితో ఒక గంటో గంటన్నరో గడపండి, పార్టీ నాయకులతో ఒక గంట గంటన్నర నడపండి. అప్పుడు కార్యకర్త అక్కడ ఉన్నటువంటి అంశాలని పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్ళడానికి వీలవుతుంది. ప్లస్ మాతో ఉన్నాడు పవన్ కళ్యాణ్ అనే ఫీలింగ్ ఉంటుంది. అలాగే ఆ నాయకుల యొక్క ఫీడ్బ్యాక్ తీసుకోండి, స్థానికంగా ఉన్నటువంటిది. ప్రజలతోనే ఫీడ్బ్యాక్ అంటే ప్రజలు మన దగ్గరకు వచ్చేటటువంటి వాళ్ళు వాళ్ళకి సంబంధించిన సమస్య మీదనే మీరు వెళ్తున్నారు, అక్కడితో అయిపోతుంది. బట్ మిగతా ఫీడ్బ్యాక్ ఇచ్చేది ఎవరు? స్థానికంగా ఏం జరుగుతుంది? చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడు చేసిన తప్పది రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య పంతొమ్మిది.